హలో అండి. డాట్స్ స్టిచ్ చేసేటప్పుడు ఏ ఏ సైజు వాళ్ళకి డాట్స్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి, అదే విధంగా మనము కట్టింగ్‌లో డాట్స్ మార్కింగ్ చేసుకోవడం రాకపోయినా స్టిచ్ చేసేటప్పుడు ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది మనం ఇక్కడ క్లియర్‌గా చూద్దాం. సో మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా ఫస్ట్ మనం లైనింగ్ అటాచ్ చేసుకున్న తర్వాత రెండు కూడా సైడ్‌కి పక్క పక్కన పెట్టేసుకోవాలి. ఒకదానికి మార్కింగ్ ఉంది, ఇంకో దానికి మార్కింగ్ లేదు కదా. ఇప్పుడు మనం మార్కింగ్ పెట్టుకోవడం తెలియని వాళ్ళ కోసం ఇక్కడ నేను ఏ విధంగా పెట్టుకోవాలి అని చూపిస్తాను. ఇది చూడండి షోల్డర్ కదా, షోల్డర్ మధ్యలకి మల్ మధ్యలకి కాకుండా ఏంటి అంటే ఇటు మన భుజం మన గల్లా ఉంటుంది చూడండి, మన గల్లా సైడ్ తక్కువ ఉండాలి, భుజం సైడ్ ఎక్కువ ఉండాలి. లేదు అంటే ఫస్టే మనం డాట్స్ పెట్టుకున్నప్పుడు ఏంటి ఇక్కడ పావుదొక నాలుగు ఇంచుల దగ్గర ఉంది, అది మన కట్టింగ్లో ఉన్నది. లేదు ఇప్పుడు ఒకవేళ మనకి తెలియలేదు అనుకోండి, ఇక్కడ చూడండి షోల్డర్ కంటే షోల్డర్ కరెక్ట్గా మధ్యలోకి మలుచుకోండి, మధ్యలోకి మలిచి గల్ల సైడ్ తక్కువ ఉండాలి, భుజం సైడ్ ఎక్కువ ఉండాలి. ఈ విధంగా ఫస్ట్ క్లాత్ అనేది ఫోల్డ్ చేసుకోవాలి. ఆ విధంగా ఫోల్డ్ చేసుకున్నప్పుడు చూడండి కింద కొంచెం ఎక్కువ తక్కువ ఉంది. సో కింద ఎక్కువ తక్కువ ఉన్నప్పుడు ఈ విధంగా రౌండ్గా కట్ చేసేసుకోండి. ఈ విధంగా ఉండడం వల్ల మనకి డాట్ అనేది కరెక్ట్గా ఉంటుంది. ఇది ఒకవేళ చిన్న సైజ్ బ్లౌజ్ అనుకోండి, అంటే బ్లౌజ్ యొక్క పొడుగు పదిహేను ఇంచుల కంటే తక్కువ ఉంటే ఈ మెయిన్ డాట్ యొక్క పొడుగు రెండున్నర ఇంచులు తీసుకొని సైడ్కి వన్ వన్ ఇంచు ఉండే విధంగా స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు చూడండి ఈ డాట్ అనేది కరెక్ట్గా మనకి షోల్డర్ని చూస్తున్నట్టుగా ఉంటుంది. ఈ విధంగా చూడడం వల్ల మనకి ఎగ్జాక్ట్గా చెస్ట్ పాయింట్ని చూస్తున్నట్టుగా ఉండి మనకి బ్లౌజ్ అనేది ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్గా కుదురుతుంది, లెఫ్ట్ రైట్కు పోయే ఛాన్స్ అయితే ఉండదు. నెక్స్ట్ ఈ మిడిల్లో స్టిచ్ వేసుకోవాలి కదా, ఈ హుక్స్ కాజా పట్టి సైడ్ కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని కరెక్ట్గా స్ట్రైట్గా దానికి స్టిచ్ అనేది వేసుకుంటే సరిపోతుంది. ఇది ఎంత పొడుగు ఉండాలి అంటే ఇది ఒక పొడుగు రెండున్నర ఇంచులు, సైడ్కి సేమ్ అటు పావు పావు ఇంచు ఉండే విధంగా తీసుకొని స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ వేసుకుంటే మనకి ఈ సెకండ్ డాట్ కూడా కరెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి ఇప్పుడు కరెక్ట్గా ఉంటుంది మనకి, ఎక్కడ కూడా మీకు ముడతలు ఉందో చూడండి. లైనింగ్ కూడా నేను ఎంత మంచి నీట్గా అతకబడినా. ఇప్పుడు ఇది ఉంది చూడండి, మనం ఫస్ట్ కుట్టిన డాట్ని మూల స్ట్రైట్గా పట్టుకుంటే మన చంక సైడ్కు మూల అనేది కరెక్ట్గా వస్తుంది చూడండి. ఆ మూల దగ్గర ఇట్లా పట్టుకుంటే కొంచెం ఎక్కువ తక్కువ అయితే వస్తుంది. అప్పుడు ఏం చేయాలి, మన లెఫ్ట్ హ్యాండ్ని స్ట్రైట్గా అంటే పైన కనబడే క్లాత్ కింద కనబడే క్లాత్ ఉంది చూడండి, దాన్ని కరెక్ట్గా జరుపుకోండి. మూల అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఆ మూల దగ్గర దీని యొక్క పొడుగు మూడు మూడున్నర ఇంచులు తీసేసుకొని స్టిచ్ వేసుకోండి. సైడ్కి పావు పావు ఇంచు ఉండాలి. ఇవి వచ్చేసి త్రీ డాట్స్. కొందరు ఏంటి అంటే త్రీ డాట్సే కుట్టేసుకుంటారు, ఫోర్త్ డాట్ అనేది పెట్టరు. ఈ విధంగా పెడితే కూడా మనకి బ్లౌజ్ అనేది సెట్ అవుతుంది. లేదు మాకు కావాలి అనుకుంటే ఫోర్త్ డాట్ కోసం ఇక్కడ ఈ త్రీ డాట్స్ కుట్టినాం కదా, ఈ త్రీ డాట్స్ పక్కన ఫోర్త్ డాట్ అనేది మెయింటైన్ చేయండి. డిస్టెన్స్ అనేది తీసుకొని ఇది వచ్చేసి కింది సైడ్ వాలుగా అంటే కింది సైడ్గా కుట్టుకోవాలి, స్ట్రైట్గా కుట్టొద్దు, సైడ్ నుండి కుట్టండి. అప్పుడు మీకు ఈ ఫోర్త్ డాట్ కూడా కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఒకవేళ మీకు రౌండ్‌గా కప్పులాగా రావాలి అనుకుంటేనేమో ఇలా మధ్యలో ప్లేస్ అనేది ఈ విధంగా పెట్టేసుకోండి. లేదు నాకు కొంచెం షార్ప్‌గా కావాలి అని అనుకునే వాళ్ళు ఏంటి అంటే ఈ డాట్స్ అనేవి కొంచెం దగ్గర దగ్గరికి జరిపేసుకోండి. అప్పుడు మీకు డాట్స్ అనేవి దగ్గర దగ్గరికి రావడం వల్ల బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది షార్ప్‌గా వస్తుంది. చూడండి, మనకి గల్లా అనేది జరిగిపోయినట్టు కనబడట్లేదు. లెఫ్ట్ కానీ రైట్ కానీ అయ్యే ఛాన్స్ అయితే ఉండదు. చూస్తుంటారు కదా, ఇది వచ్చేసి ఇప్పుడు ఇది ఇంకోటి ఏంటి, కొలతలు పెట్టుకుంటాం. సేమ్ అదే విధంగా కుట్టేసుకుంటే సరిపోతుంది. మీకు కనుక నచ్చితే సబ్స్క్రైబ్ my.